ఒకే దేశం ఒకే ఎన్నికలు అని కూడా పిలువబడే జమిలి ఎన్నికల కాన్సెప్ట్ ఇప్పుడు భారతదేశంలోనే ట్రాక్ను పొందుతుంది. ముఖ్యంగా లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీలు మరియు స్థానిక సంస్థలకు ఒకే తేదీన ఎన్నికలు నిర్వహించాలని ఇది ప్రతిపాదిస్తుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అంటే 1952, 1957, 1962, 1967వ సంవత్సరాలలోని అన్ని రాష్ట్రాలు అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు ఒకేసారి జరిగాయి. అయితే 1969లో కాంగ్రెస్లో విభజన రావడంతో 1971లో ఇందిరాగాంధీ మధ్యంతర ఎన్నికలకు మొగ్గు చూపారు. 1977లో జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలన్నింటినీ రద్దు చేసి ఎన్నికలు నిర్వహించింది. 1980లో ఇందిరాగాంధీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత జనతా పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలన్నింటినీ ఇందిరాగాంధీ రద్దు చేసింది. మళ్ళీ ఎన్నికలు నిర్వహించారు. దీంతో జమిలి ఎన్నికలకు బ్రేక్ పడింది. మళ్ళీ ఇప్పుడు ఈ జమిలి ఎన్నికలు తెర మీదకు వచ్చాయి. ఈ ఎన్నికల వలన లాభ నష్టాలు ఏమైనా ఉన్నాయా అంటే ఉన్నాయి. ఒక్కో రాష్ట్ర అసెంబ్లీకి సగటున 2 నెలల పాటు ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులో ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం లోక్సభ ఎన్నికల భారాన్ని 100%, అసెంబ్లీ ఎన్నికల భారాన్ని 50% భరించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీ ఎన్నికల భారాన్ని 50%, స్థానిక సంస్థల ఎన్నికల భారాన్ని 100% భరించాల్సి ఉంటుంది. లోక్సభ ఎన్నికలకు దాదాపు 4000 కోట్లకు పైగా ఖర్చు అవుతుంది. పెద్ద రాష్ట్రాల ఎన్నికల ఖర్చు ఒక్కొక్క దానికి 300 కోట్లు భరించాల్సి ఉంటుంది. అదే ఒకసారి ఎన్నికలు నిర్వహిస్తే ఈ ఖర్చు తగ్గించుకోవచ్చు. నిర్దిష్ట సమయాలలో జరగవలసినటువంటి అసెంబ్లీ ఎన్నికలు ఆయా రాష్ట్రాల ప్రాంతీయ పార్టీలు ఇష్టానుసారంగా మధ్యలో అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలకు వెళ్లే విధానాలకు కూడా స్వస్తి చెప్పవచ్చు. అక్కడ మళ్ళీ ఎన్నికలు నిర్వహిస్తే కొత్త ప్రభుత్వం 5 ఏళ్ల కాలానికి అధికారం చేపడుతుంది. అప్పుడు ఏకకాల ఎన్నికల వ్యవస్థ లక్ష్యం దెబ్బతింటుంది. లోక్సభ విధి విధానాలలోని 198వ నిబంధనలో మాత్రమే దాన్ని ప్రస్తావించారు. 50 లేదా అంతకంటే ఎక్కువ మంది చట్టసభ సభ్యులు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టవచ్చని నిబంధనలు చెబుతున్నాయి. అవిశ్వాస తీర్మానం నెగ్గితే ప్రభుత్వం గద్దె దిగాల్సి ఉంటుంది. ఏ వర్గము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థితిలో లేనప్పుడు సభను రద్దు చేసి మధ్యంతర ఎన్నికలు జరపడమే మార్గము. మరి అలాంటి సమస్య తలెత్తకుండా ఉండాలంటే ఏం చేస్తారు అన్నదే ప్రశ్న. ఎన్నికల నిర్వహణ అనేది అత్యంత క్లిష్టమైన ప్రక్రియ. దీనికోసం కేంద్ర ఎన్నికల సంఘం టీచర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, సాయుధ బలగాలు, పోలీసుల యొక్క సహాయం తీసుకోవాలి. 2019 పార్లమెంట్ ఎన్నికల ప్రక్రియకు 10 లక్షల పోలింగ్ బూతులలో 75 రోజులకు పైగా సాగింది. ఒక్కో పోలింగ్ బూత్కు సగటున 10 నుండి 75 మంది ప్రభుత్వ ఉద్యోగులు కావాలి అనేది అంచనా. అయితే జమిలి ఎన్నికలలో భాగంగా స్థానిక సంస్థలకు, లోక్సభ, శాసనసభకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడానికి ఎన్నికల కమిషన్కు అదనపు పోలింగ్ సిబ్బంది, భద్రత బలగాలు కూడా అవసరమవుతాయి. నిర్వహించడానికి ఎన్నికల కమిషన్కు అదనపు పోలింగ్ సిబ్బంది, భద్రత బలగాలు కూడా అవసరమవుతాయి. అయితే దీనిపై గతంలో పలు కమిటీలు అధ్యయనం చేశాయి. జస్టిస్ బిపి జీవన్ రెడ్డి నేతృత్వంలోని లా కమిషన్ 1999లో ఎన్నికల చట్టాల సంస్కరణలపై సమర్పించిన 170వ నివేదికలో జమిలి ఎన్నికలు నిర్వహించే దిశగా చర్యలు తీసుకోవాలని సూచించింది. లోక్సభ, అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే కోట్ల రూపాయలు ప్రజాధనం ఆదా అవుతాయని తన నివేదికలో స్పష్టం చేసింది. రాజ్యాంగ సవరణ, ప్రజాప్రాతినిధ్య చట్టం సవరణ, చట్టసభల నియమ నిబంధనలు సవరణ చేయకుండా జమిలి ఎన్నికలు సాధ్యం కాదని 2018లో జస్టిస్ బిఎస్ చౌహాన్ నేతృత్వంలో లా కమిషన్ తన ముసాయిదా నివేదికలో అభిప్రాయపడింది. 2019లో జమిలి ఎన్నికలు నిర్వహిస్తామని ప్రధాని మోదీ ప్రకటించారు. దీనిపై ప్రతిపక్షాలు తన వ్యతిరేకతను తెలియజేశాయి. 2023 సెప్టెంబర్ 2వ తేదీన 8 మంది సభ్యులతో కూడిన ఉన్నత స్థాయి కమిటీని నియమిస్తూ కేంద్ర న్యాయశాఖ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ కమిటీకి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వం వహించారు. కేంద్ర ప్రభుత్వం తరపున హోంమంత్రి అమిత్ షా, ప్రధాన విపక్షం కాంగ్రెస్ నుంచి లోక్సభలో ఆ పక్ష నేత అధీర్ రంజన్ చౌదరి కమిటీలో సభ్యులు ఉన్నారు. అయితే ఈ కమిటీలో ఉండేందుకు కాంగ్రెస్ నేత అధీర్ రంజన్ చౌదరి తిరస్కరించారు. ఈ ఉన్నత స్థాయి కమిటీలోని సభ్యులు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, లోక్సభ కాంగ్రెస్ పక్ష నేత అధీర్ రంజన్ చౌదరి, రాజ్యసభలో ప్రతిపక్ష నేత గులాం నబీ ఆజాద్, 15వ ఆర్థిక సంఘం చైర్మన్ మాజీ ఐఏఎస్ ఎన్కే సింగ్, లోక్సభ మాజీ secretary general Subhash C Kashyap, supreme court senior న్యాయవాది హరీష్ సాల్వే, మాజీ సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్ సంజయ్ కొఠారి, మొత్తం 8 మంది సభ్యులు ఈ కమిటీలో ఉన్నారు. అయితే ఈ కమిటీ తన నివేదికను 2024 మార్చి 14వ తేదీన సమర్పించినది. 2024 సెప్టెంబర్ 18వ తేదీన జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది.